మరణంలోనూ జీవం పోయడమంటే ఇదేనేమో! కొడుకు మరణించినా ఆ బాధను దిగమింగుకుని ఇతరులకు జీవం పోయాలని నిర్ణయించుకున్నారు ఆ తల్లిదండ్రులు. నంద్యాల జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఓ యువకుడు తన అవయవదానం ద్వారా ఇప్పుడు అనేక మంది జీవితాల్లో వెలుగులు నింపబోతున్నాడు. కన్నీళ్లను సైతం పక్కన పెట్టి గొప్ప మానవత్వంతో ముందుకొచ్చిన ఆ ఆదర్శ కుటుంబాన్ని, వారి నిర్ణయాన్ని అభినందిస్తూ ప్రత్యేక కథనం. నంద్యాల జిల్లా పాములపాడు మండలం భానుముక్కుల టర్నింగ్ వద్ద ప్రమాదవశాత్తు జరిగిన రోడ్డు ప్రమాదం ఆ కుటుంబాన్ని తీవ్ర విషాదంలోకి నెట్టింది. బైక్పై వెళుతున్న ఆత్మకూరు వాసి ప్రశాంత్ అనే 32 సంవత్సరాల యువకుడు అదుపు తప్పి కింద పడిపోయాడు. ఈ ప్రమాదంలో అతనికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద తీవ్రత కారణంగా మెరుగైన చికిత్స కోసం ప్రశాంత్ను కర్నూలులోని ఓ ప్రైవేట్ ఆస్పత్రికి తరలించారు. హైదరాబాదులోని ఓ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్న ప్రశాంత్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కోలుకోలేక తుదిశ్వాస విడిచాడు. కొడుకు మరణంతో కుంగిపోయినప్పటికీ ప్రశాంత్ తల్లిదండ్రులు వెంకటేశ్వర్లు, కృష్ణవేణి తీసుకున్న నిర్ణయం అందరినీ ఆశ్చర్యపరిచింది. తన కొడుకు మరణించి కూడా పలువురికి జీవం పోయాలనే గొప్ప సంకల్పంతో వారు ప్రశాంత్ అవయవాలను దానం చేయడానికి ముందుకొచ్చారు. ప్రశాంత్ అవయవాలను ఆంధ్రప్రదేశ్ జీవనాధార్ సంస్థకు అప్పగించారు. తల్లిదండ్రులు చూపిన ఈ సాహసం, మానవత్వం ఇప్పుడు స్థానికంగా అందరికీ ఆదర్శంగా నిలిచింది. కొడుకును కోల్పోయినా అవయవదానం ద్వారా 10 మందికి ప్రాణం పోసిన ఈ కుటుంబానికి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. తాను మరణించి కూడా పలువురికి జీవం పోయనున్న ఆత్మకూరువాసి ప్రశాంత్ ఈ సమాజానికి ఆదర్శంగా నిలిచాడు. మరణానంతరం కూడా తన అవయవాల ద్వారా ఇతరులకు జీవం పోయాలని నిర్ణయించుకున్న ప్రశాంత్కు మరియు ఆ గొప్ప నిర్ణయం తీసుకున్న వారి తల్లిదండ్రులకు హ్యాట్సాఫ్.